ఆ సకిలింపులు ఇక్కిలింపులు ఎందుకు? ఏం కావాలో అడగచ్చుగా. కార్డు కావాలా?
వద్దు వద్దు
కవర్ కావాలా? మనీ ఆర్డర్ ఫామ్ కావాలా?
వద్దు వద్దు వద్దు
పొట్లకాయ కావాలా? కొన్ని తరిగిన ఉల్లిపాయలు కావాలా? ఓహో, నీకు ఈ కాయలే వద్దనమాట. కొన్ని లెంపకాయ కావాలా?
వద్దు.
అయితే అట్లక్కడ వాత కావాలా?
వద్దు.
వీపు మీద గుద్దు కావాలేంటి?
అమ్మో గుద్దు నాకొద్దు, ఓ ముద్దు నాకిద్దు.
నీ మొద్దు మొహానికి ముద్దు కావాలా? ఉండ్రా వస్తాను. ఒరే ఏట్రా ముద్దు కావాలా? అందరిని కేకేసి తలా ఒక గుద్దు ఇప్పిస్తాను. ఒరే ఏట్రా నువ్వు చెప్పేది?
ఆగాగు, నేను చెప్పేది విను.
కొక్కి ఆవేశాలు వేసావంటే కోడి మెడ విరిచినట్టు విరిచేస్తాను.
ఆగాగాగు అమ్మాయి సీత, ఇతను ఎవరనుకుంటున్నావు? మన సావిత్ర మామ మనవడు రాము, గుర్తుపట్టలేదా?
ఏమిటి నువ్వు రామువా? స్టాంపు బిళ్ళలా వెళ్ళి మనీ ఆర్డర్ ఫామ్ లో ఎదిగొస్తే నేను ఎలా గుర్తుపట్టడం?
నువ్వు మాత్రం దొండకాయలా ఉండేదానివి గుమ్మడికాయలా తయారైతే నేను గుర్తుపట్లే.
రావయ్యా రాము.
పట్నంలో రెండు మూడు ఫ్యాక్టరీలోనూ మెకానిక్ షెడ్లోనూ పనిచేశాను.
అయితే ఇంకే మిషన్ల గురించి నీకు మంచి చెడ్డ బాగా తెలుసన్నమాట. అమ్మాయి, రాము వెడుతున్నాడు.
వెళ్ళని, వెళ్లకుండా ఇక్కడే మకా వేస్తే నా పని ఎలా అవుతుంది?
వస్తానండి. అరే ఏమిటిది పొట్లకాయ కార్డు?
రాము, ఎదిగిపోయి వచ్చిన నిన్ను గుర్తుపట్టలేకపోయాను. అందుకే అట్లకాడవాత కావాలా అని, వీపు మీద గుద్దు కావాలా అని నానా మాటలు అన్నాను. దయచేసి నా మీద కోపం తెచ్చుకోక నన్ను మన్నించు. ముఖ్య గమనిక, నువ్వు ఆ గడ్డం తీసేస్తే నీకు నాకు ఊరికి అందరికీ బాగుంటుంది. ఇట్లు నీ సీత. తూ వెంకటేశ్వరరావు గుద్దు, కైకాల నాగేశ్వరరావు గుద్దు, జాస్తి సీ ఏమిటి జాస్తి సీత నా కూతురమా? పుట్టినప్పటి నుంచి నా చేతుల మీదగానే అందరికి ఉత్తరం వెళ్తుంది. ఇప్పుడు నా పేరు మీద నా చేతికే ఉత్తరం రావడం ఎవరబ్బా? ప్రియమైన సీత.
పొట్లకాయ ఉత్తరం అందింది. నీకు శుభవార్త. ఉదయమే గడ్డం అడ్డం లేకుండా తీసేశాను. ఇక నువ్వు చేసిన తప్పుకు మన్నించమని రాశావు. మన్నించాలంటే ఒక షరతు. రేపు ఉదయం పది గంటలకి ఎర్రచీర కట్టుకుని పచ్చగాజులేసుకుని బంతిపూలు పెట్టుకుని నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టాలి. అలా చేస్తే నువ్వు నన్ను ప్రేమించినట్టుగా, నేను నిన్ను మన్నించినట్టుగా నిర్ధారణ అవుతుంది.
ప్రత్యేక గమనిక, నేను నిన్ను మన్నించాలంటే నువ్వు నన్ను ప్రేమించాలి. ఏమిటి ప్రేమించాలా?
ఏంట్రా కిటికీలోంచి ఏంటట్ట మిణికి మిణికి చూస్తున్నా?
ఏం లేదు నాయనమ్మా, లోపల చీకటిగా ఉంటేను బయట వెలుగు బాగుందని చూస్తున్నాను.
నీకు పెళ్ళై కోడల పిల్ల ఎప్పుడొస్తే ఈ ఇంటికి వెలుగు అప్పుడే వస్తుంది. మీ నాన్న పోతా పోతా మీ అమ్మ నగలు నా చేతికి ఇచ్చి కోడల పిల్ల రాగానే దాని మెళ్ళో వేయమన్నాడు.
ఏ నాయనమ్మా, ఎందుకు చీర అక్కడ ఆరేస్తావు? బయట ఉంటే దొంగలు ఎత్తుకుపోతారు, వెళ్ళి ఆ దొడ్లో ఆరేసుకోపా.
అబ్బాబ్బాబ్బా, నీతో నాకు చావొచ్చిందిరా నాయన.
సీత, చూసావా నాయనమ్మా, దీని కళ్ళు కాకలు పొడి చేసినట్టున్నాయి. చెట్టంత మనిషిని ఎదురుగా వస్తుంటే చూసుకోకుండా గుండ్రాయలాంటి గుమ్మడికాయ కాలు మీద విసిరేసింది.
మా అమ్మ, నీ మనవడిని నోరెత్తదని చెప్పు, లేకపోతే వీపు మీద స్టాంప్ ముద్ర పడిపోతుంది. తానే ఒళ్ళు పొగరెక్కి నాకు అడ్డు వచ్చాడు.
నోర్మయ్యే, దిష్టి పెడతా. నీకు అడ్డు రావడానికి నేనేమన్నా రైలు కట్టినా టోల్ కట్టినా?
లేకపోతే ఏమిటా వాగుడు? నేను కుమ్మేయడానికి నేనేమైనా పోట్ల గిత్తనా పొట్టేల్నా?
పోట్ల గెత్తివి కాదు, పొట్టేలువి కాదు, గంగిరెద్దువి. మళ్ళీ ఎక్కువగా మాట్లాడావంటే పందిరి గుంసో నీ పళ్ళు ఓడగొట్టి పోస్ట్ బాక్స్ లో బారేస్తాను.
ఒరే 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 ఒరే, ఏమిట్రా మీ గొడవ? వెనకటికి ఎవడో అన్నట్టు రచ్చబండ మీద పెచ్చాడు పడుకుంటే రాయి చెట్టు మీద నుంచి చచ్చినాడు దూకాడంట. మీరిట్ట తగులాడుకోకూడదు, సఖ్యతగా ఉండాలి.
ఛీ ఛీ ఛీ, ఈ చిలకడ దుంపతో నాకు సఖ్యత. అసలు ఇది ఉన్న చోటుంటేనే దరిద్రం, మహాపాపం. ఛీ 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 ఛీ.
చీ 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 చీ, నిన్ను చూస్తే నాకు డోకలు వాంతులు. చి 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 చి.
ఈ గంగానమ్మను చోట మనకు సుఖశాంతులు ఉండవు.
ఒసే పిల్ల,
పోతానే నాయనమ్మా, పోతాను.
మా అమ్మ ఎక్కడికి వెళ్తున్నాడు కనుక్కోవే గేట్లోకా.
ఏట్లోకి వెళ్ళే కర్మ నాకేమిటి? తోటలోకి పోతాను, కొబ్బరి తోటలోకి పోతానే రుబ్బురోలు పత్రమా.
మా అమ్మ నీ పనోడైనా వెళ్ళేది, నేను కూడా వెళ్తా మర్రి చెట్టు త్వరలోకి.
ఆగవే పిల్ల, నాతో మెళ్ళో నగలేయించుకోవలసిన దానివి ఆడితో ఆటలేమిటే? ఇదిగో ఈ గుమ్మడికాయ తరిగి పెట్టు. గుమ్మడికాయ బెల్లం వేసి పులుసు పెడితే ఆడికి ఎంత ఇష్టమో.
ఏమిటి గుమ్మడికాయ పులుసా? నీ మనోడి కళ్ళల్లో కుంకుడుకాయ పులుసేస్తాను. ఇంకో క్షణం కూడా నేను ఇంట్లో ఉండను.
వస వస వస.
ఇట్టాగే ఇట్టాగే నిన్ను చూడాలని ఉంది, ఏదేదో ఇంకేదో అహ చెప్పాలని ఉంది.
వయసో వలపో నువ్వై నన్నే కవ్విస్తున్నది. అట్టాగే అట్టాగే దరి చేరాలని ఉంది, ఏదేదో ఇంకేదో మరి కావాలని ఉంది.
పగలే రేయై ఈడు జోడు పెనవేస్తున్నది, జతగా అతికే బ్రతుకే నువ్వై ప్రేమిస్తున్నది. ఉలిక్కి పడకు అందం కాస్త కొలిక్కి వస్తుంది, చిలక్కి తెలిసి చెక్కిలి కాస్త కొరుక్కుపోతుంది.
ఉలిక్కి పడ్డా పిల్లది నిన్నే అతుక్కుపోతుంది, ఇద్దరి ముద్దు చూసిన లోకం ఉడుక్కుపోతుంది.
బిగి బిగి కౌగిళ్ళలో రగిలే కవ్వింతలో,
మల్లెల ముగ్గు జాజుల సిగ్గు, మల్లెల ముగ్గు జాజుల సిగ్గు అలక్కుపోతుంటే
ఇట్టాగే ఇట్టాగే నిన్ను చూడాలని ఉంది,
ఏదేదో ఇంకేదో మరి కావాలని ఉంది. అడక్కపోతే అమ్మైనా మరి అన్నం పెట్టదులే, అడుక్కడుక్కి గుమ్మైనా సరే గుమ్మం దాటదులే.
చురుక్కుమంటూ చూపే నిన్ను చుట్టుకుపోతదిలే, ఎరక్కపోయి ఏదో నాడు కట్టుకుపోతదిలే.
చల్లి చల్లి వడగళ్ళలో, ఆ, తడిసే తుళ్ళింతలో, ఆ.
కంటికి కన్ను
హై, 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 హై.
కాటుక జున్ను,
హా, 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 హా.
కంటికి కన్ను కాటుక జున్ను అతుక్కుపోతుంటే
అట్టాగే అట్టాగే దరి చేరాలని ఉంది, ఏదేదో ఇంకేదో మరి కావాలని ఉంది.
పగలే రేయై ఈడు జోడు పెనవేస్తున్నది, జతగా అతికే బ్రతుకే నువ్వై ప్రేమిస్తున్నది. ఆహా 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 ఆహా.
ఆహా.